నేటి విశిష్టత.
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఈ రోజున నేటి వైశిష్యంలో రెండు విషయాలు మనం ఇక్కడ చెప్పుకోవాలి. మొదటిది ఏంటంటే, ఈ రోజున మొట్టమొదటిగా ఇది ఓనం పండుగ. ఇది ఓనం పండుగ, దాని ప్రాముఖ్యత, విశేషతలు, అలాగే దానికి సంబంధించిన విషయాలు లాంటివి తెలుసుకుంటాం. అయితే ఈ ఓనం అనేది అతి ప్రధానంగా ఇది వ్యవసాయానికి సంబంధించిన చాలా ముఖ్యమైన పండుగగా కేరళ వాళ్ళు చేసుకునే ఒక హిందూ పండుగ. చాలా విశేషంగా అతి పెద్ద పండుగ. అందరూ కూడా చాలా ఆనందంగా, సమైక్యతతో, అలాగే ఏకత్వంతో ఆనందంగా అన్ని కుటుంబాలు కలిపి చక్కగా చేసుకునేది ఇది చాలా విశేషమైన పండుగ. ఈ ఓనం పండుగ గురించి చెప్పుకుంటారు. ఈ ఓనం పండుగ కూడా ఇది ఒక 10 రోజుల పండుగగా చెప్తారు. అంటే ఒక రోజు పండుగ కాదు ఇది. దీనికి అక్కడ వాళ్ళ గవర్నమెంట్ కూడా దాదాపుగా 4 రోజులు సెలవుగా కూడా ప్రకటిస్తారు వాళ్ళకి. ఇది 10 రోజుల పండగ దీన్ని విశేషంగా మాట్లాడుకుంటారు. ఇందులో మొదటి రోజు నుంచి చివరి రోజు దాకా, మొట్టమొదటి రోజు నుంచి చివరి రోజు దాకా తీసుకుంటే ఇందులో అతి ప్రధానంగా ఏంటంటే చివరి రోజున అంటే ఈ తిరువోణం, దీన్నే ఓణం అంటారు. ఇది తీసుకుంటే మొదటి రోజుని అథం అని, తర్వాత రెండో రోజుని చితర అని, ఇలా 10 రోజుల పండగగా చెప్పినప్పుడు దీంట్లో వాళ్ళు చేసుకునేది విశేష కార్యక్రమాలు ఏంటంటే, మొదటి రోజున ఒకటి, ఆ రోజున వాళ్ళంతా కూడా ఇంటిని శుభ్రపరచుకోవడం, తర్వాత దానికి సంబంధించిన పువ్వులు, అంటే దీంట్లో స్టెప్స్లో మొదట ఏంటంటే మొట్టమొదటిగా పూక్కలం అంటే ఏంటంటే అది చక్కగా పువ్వులతో అలంకరించుకుంటారనమాట. ఎలా అలంకరించుకుంటారు? చాలా చక్కగా అన్ని పసుపు రంగు పూలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. చాలా పువ్వులన్నీ తీసుకొచ్చేసి స్త్రీ పురుషులు కలిసి మొదటి రోజున చాలా పెద్దగా అది ఒక ముగ్గుల్లాగనమాట, అలాగా అలంకరించుకునే దాన్ని ఒక చక్కటి వాతావరణం సృష్టించుకుంటారు. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి దాంట్లో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే దీన్ని ఒనక్కోడి అంటారు. అంటే ఇదేంటంటే అది వాళ్ళకి సాంప్రదాయ దుస్తులు ఉంటాయి కేరళ వాళ్ళది. స్త్రీలకి అయినా కసావు డ్రెస్ అంటారు దాన్ని, కసావు అని. తర్వాత పురుషులకైతే ముండు అనే వస్త్రధారణ గురించి చెప్తారు. స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈ రోజున వాళ్ళకి ఇష్టమైన వ్యక్తులకి వాళ్ళకి వస్త్రాలని బహుకరించడం అనేది ఇది వనక్కోడిలో రెండో భాగంగా చెప్తారనమాట. ఇది రెండోది. ఇక మూడోది వచ్చేటప్పటికి వాళ్ళు చేసే విశేషంలో ఏంటంటే దాంట్లో వాళ్ళు చేసుకునే కార్యక్రమంలో ఓనంలో ఇంకొకటి ఏంటంటే వల్లంకలి అంటే ఏంటంటే అది పడవ పందాలు, పడవ పోటీలు అంటే వాళ్ళ దాంట్లో చాలా ప్రధానంగా ఉంటాయి. ఆ రోజున విశేషంగా పడవ పోటీలు, పడవలు, దానికి సంబంధించి రకరకాల ప్రదేశాలకి పడవల పోటీలు లాంటి పెద్ద పెద్ద పడవలు, అన్ని ఆటలు అన్నమాట ఇవి రకరకాలుగా అదొకటి చెప్తారు. ఆల్రెడీ పడవ పోటీలు లాంటివి, తర్వాత సాంప్రదాయ దుస్తులు, తర్వాత ఈ పూలతో అలంకరించుకోవడం. మొదటి రోజు నుంచి 10వ రోజు దాకా కూడా ప్రతిరోజు ఒక్క లేయర్ లేయర్గా పెంచుకుంటూ పెడతారన్నమాట పూలని, పసుపచ్చ పూలతో చాలా చక్కగా చేస్తారన్నమాట. ఇది వర్షాకాలానికి ఎండింగ్ లాగా, తర్వాత వర్షాలు ఆగిపోయిన తర్వాత వాళ్ళకి పంటకి సంబంధించిన విషయాలకు సంబంధించిన పండగగా చాలా పెద్ద ఎత్తున చేసుకుంటారు కదా. కాబట్టి ఇది విశేషంగా చేసుకునే ప్రదేశాల్లో కూడా వీళ్ళకి వచ్చింది ఏంటంటే, ఓ పక్కన కేరళలో ప్రధానంగా గురువాయూర్ టెంపుల్ ఒకటి చాలా ప్రధానంగా చెప్తారు. అక్కడ ఇదేంటిది అక్కడ ఒకటి చేస్తారు ఈ పండగ అతి ప్రధానంగా. తర్వాత వచ్చేటప్పటికి త్రిశూర్ అనేది కూడా దాని కల్చరల్ హబ్గా చెప్తారు దాన్ని కేరళకి. అక్కడ ఏంటంటే ఇక్కడ పులికళ్ళి అనేది ఇంకొక ప్రధానంగా ఇందులో చేసే కార్యక్రమం. అంటే అందరూ కూడా పులి ఎలాగైతే రంగురంగులుగా ఉంటుందో ఆ రంగుల్లో వేసుకొని నలుపు పసుపు చారల్లా వేసుకొని అలాంటి ఆటపాటల్లో పాల్గొని పులి వేషధారణతో వాళ్ళు దాంట్లో పాల్గొనడం, దీనికి ప్రధాన కేంద్రంగా త్రిశూర్ని చెప్తారు. అలాగే ఇంకోటి ఏంటంటే ఒక విల్లుని ప్రధానంగా బహుకరించినట్టుగా చేస్తారన్నమాట ఓణం నాడు. ఎక్కడ మనకి ఈ గురువాయూర్ టెంపుల్ దగ్గర, అది అక్కడ ప్రాధాన్యత సంతరించుకుంటుంది. అది ఇంకోటి. అది కాకుండా ఇంకేంటంటే ఈ రోజున ఓన సజ్జ అని చెప్పి చేస్తారు. ఇది అన్నిటికంటే చాలా విశేషమైంది. ఓన సజ్జ అంటే ఏంటంటే వాళ్ళ యొక్క ఫుడ్ అనమాట. వాళ్ళ ఫుడ్కి ఏంటి ఈ రోజున అందులో కనీసం 13 రకాలైన వంటకాలు ఉంటాయి. ఆ 13 రకాలైన వంటకాల్లో కూడా అతి విశేషంగా వాళ్ళు చేసేది ఏంటి అంటే మామూలుగా అరిటాకు లాంటి దాంట్లో వాళ్ళకి ఒక పక్కన పాపడ్ లాంటిది ఉన్న రకరకాల అది ఆమ్ల అంటే వాటికి సంబంధించిన మామిడికి సంబంధించిన పదార్థాలు ఇలాంటివన్నీ వాడుతూ వెళ్ళినా కూడా ముఖ్యంగా కొబ్బరి దాంతోపాటుగా పాయసం అనేది వీళ్ళు ఖచ్చితంగా చేస్తారు. దాంట్లో ఖచ్చితంగా చావల్ అంటే బియ్యము, కొబ్బరి ఇవన్నీ కూడా ప్రధానంగా ఉంటాయి. పంచదార వీటికి సంబంధించిన పాలుతో ఒక ప్రధానమైన ఇది చేసుకుంటారు. దాన్ని ఓన సద్య అంటారు. ఇది చాలా విశేషం. ఇది టెంపుల్స్లో కూడా కండక్ట్ చేస్తారు. మనం కనుక చూస్తుంటే ఈ ఒక్క పార్థసారథి టెంపుల్లోనూ ఆ పక్కన గురువాయూరు టెంపుల్లోనూ లాస్ట్ 2 డేస్లో చాలా విశేషంగా చేయడం జరుగుతుంది. తర్వాత త్రిక్కకర టెంపుల్ అని చెప్పి చాలా విశేషమైన టెంపుల్ ఉంటుంది వీళ్ళకి. ఇది కూడా ఇది ఎర్నాకుళంలో ఉంటుంది, కొచ్చిలో. ఇక్కడ ఇవన్నీ విశేషంగా వీళ్ళు చేసుకుంటూ వస్తారనమాట. అక్కడ ఓన సజ్జ అని చెప్పి చేస్తారు. అలాగే ఈ బోట్ పందాలు అవన్నీ చేస్తారు కదా, the boat పందాలకు సంబంధించి కూడా దానికి సంబంధించి ఇందాక మనం చెప్పుకున్న బోటు సంబంధించి చూడన్ వల్లం అంటే ఏంటంటే అంతా పాము స్నేక్ బోట్స్ అంటారు, వాటికి సంబంధించిన పోటీలు లాంటివి ఉంటాయి. దానికి నెహ్రూ ట్రోఫీ అని కూడా అలెప్పిలో చేస్తారన్నమాట వీళ్ళు. అంటే ఓనం అనేది విశేషంగా రాత్రి ఫెస్టివల్లా కూడా చేసుకుంటుంటారు, నైట్ టైమ్స్ లాగా చేసుకునేవి అన్నీ మొత్తం ప్రధాన. అటుపక్కన పాలక్కడ్, వాయనాడ్, ఇటు పక్కన చూసినట్లయితే గురువాయూరు, ఇటు పక్కన కొచ్చి, ఇక అన్ని తిరుషూరు, అన్ని ప్రదేశాల్లో చాలా విపరీతంగా చేస్తారు. తర్వాత ఈ ఓన సజ్జ చేసుకోవడం ఇలాగా ఈ వరుస పెట్టి ఇవన్నీ 1 by 1 steps ఉంటాయి వీళ్ళకి. ఈ 10 రోజుల పండుగలో వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటంటే వాళ్ళ భగవంతుడు భూమి మీదకి రావడానికి ఆయనకి ఇన్విటేషన్ చేయడానికి ఇవన్నీ కూడా ఎవరు వాళ్ళ యొక్క భగవంతుడు, వాళ్ళ మహారాజు ఎవరు? బలిచక్రవర్తి. బలిచక్రవర్తికి జరిగింది ఏంటి మనకి ఎప్పుడైతే వామనుడు ఆయన్ని 3 అడుగుల భూమి అడిగి 3 అడుగుల భూమి దానంగా తీసుకున్నాక ఆయన ఎప్పుడైతే ఆయన పాతాళంలోకి పంపించేశాడు అని చెప్తారో ఆ పంపించేప్పుడు ఆయన ఒక వరం కూడా ఇచ్చాడు. నువ్వు ఈ తిరువోణం నాడు నువ్వు భూమి మీదకి వచ్చి నీ ప్రజలు ఎలా ఉంటారో నువ్వు చూసుకోవడానికి అనుకూలంగా నువ్వు చూసుకో. ఆ తిరువోణం నుంచి ఓణం అన్న మాట వచ్చింది అంటారు. మామూలుగా చూస్తే ఆ నక్షత్రాలు మన నక్షత్రాలు సరిసమానంగా చెప్పచ్చు. అతం అంటే హస్త నక్షత్రం, అలాగే తిరువోణం అంటే మనం ఇక శ్రవణ నక్షత్రానికి సంబంధించి ఇలాగనమాట. కాబట్టి ఈ నక్షత్రం అదే ఈ తిరువోణం నాడు ఓణం ఆ రోజున ఆయన భూమి మీదకి వచ్చి తన ప్రజలు ఎలా ఉంటున్నారని చూస్తాడు. ఆయనకి స్వాగతం చెప్పడానికే ఈ విధంగా వీళ్ళు ఆ పూలతో అన్ని ఏర్పాట్లు చేయడం, ఇంటిని అందంగా అలంకరించుకోవడం, షాపింగ్లు చేయడం, అలాగే ఓనసజ్జ కోసం అన్నీ ప్రిపేర్ చేయడం, ఓనసజ్జలో ఆహార పదార్థాలన్నింటినీ సరిచేసుకుంటూ చూసుకుంటూ జాగ్రత్తలు పడడం, అలాగే బంధువులందరినీ ఇంటికి పిలుచుకోవడం, కుటుంబాలతో కలిపి చక్కగా ఆనందంగా ఆ రోజుని స్పెండ్ చేయడం, అలాగే వాళ్ళ యొక్క మహారాజు వస్తాడు అని చెప్పి ఎదురు చూడడం, ప్రతి ఇంటి ముందు చక్కగా అన్ని రకాలుగానే ఏర్పాట్లు చేసుకోవడం, ఇవన్నీ కూడా ఈ ఓణంలో విశేషమైన భాగాలుగా చెప్తారు. దానికి సంబంధించి ఏంటంటే పడవ పందాలు లాంటివి పెట్టుకోవడం, రకరకాల ఆటలు ఆడడం, అలాగే దాని తర్వాత కట్టేయం కొలి అని చెప్పి ఇంకోటి ఏం చేస్తారంటే స్త్రీలందరూ దీపాన్ని ఇలా పెట్టుకుని దాని చుట్టూ చప్పట్లు కొడుతూ దాని చుట్టూ తిరగడం, సాంప్రదాయ వస్త్రధారణ, ఇవన్నీ కూడా ఈ ఓణంలో భాగంగా చెప్తారు. అంటే దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే వ్యక్తుల మధ్య స్నేహ సంబంధాలు, ఆత్మీయతలు, కుటుంబ బంధాలు ఇవన్నీ బలపడడం గురించి ఒకటి. రెండోది ఏంటంటే తమ మహారాజు వస్తాడు, ఖచ్చితంగా వచ్చి తాను బాగోగులు చూస్తాడు అని ఒక మంచి విశ్వాసం, నమ్మకంతో వాళ్ళు ఎదురు చూడడం. అదేవిధంగా ఆ సమయానికి ఆయన బలి రావడం, తన ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారా లేదా అని చెప్పి చూసి వెళ్ళడం, దానికి ప్రతిరూపంగా వాళ్ళు రకరకాలుగా ఆటలు, సంతోషం, సాంప్రదాయ దుస్తులు, అంటే చక్కటి పండగ వాతావరణం. ఇది కేవలం ఒక ప్రదేశంలో పండగలా కాకుండా మొత్తం అంతా కూడా చాలా పెద్ద ఎత్తున అది 10 days ఫెస్టివల్స్గా దాన్ని చాలా చక్కగా చేసుకుంటూ వాళ్ళు ముందుకు పెడతారు. ఓణం అనేది మామూలుగా కాకుండా చాలా విశేషంగా దాని గురించి వాళ్ళు చక్కగా చేసుకోవడం అనేది దీనిలో విశిష్టత. ఇంకొకటి ఏంటంటే ఇష్టమైన వ్యక్తులకు కూడా ఇందులో మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ దుస్తులు ఇవ్వడం కానీ, ఆభరణాలు ఇవ్వడం కానీ, అలాగే కరెక్ట్గా ఈ మూలం అన్న రోజున వాళ్ళు దిగడం మొదలు పెడతారనమాట బంధువులందరూ కూడా. అంటే 7th day, 7th నుంచి ఒక 4 రోజులు వాళ్ళు కలిసి ఉండడం, ఇవన్నీ దీంట్లో ప్రధానంగా చెప్తాం. సో ఇది ఓణం గురించి క్లుప్తంగా. అలాగే ఈ రోజున మరొక విశిష్టత కూడా తెలుసుకోవడానికి ఏంటంటే ఇవాళ చాలా చాలా ముఖ్యమైన రోజు ఉపాధ్యాయ దినోత్సవం, అంటే టీచర్స్ డే, అంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవం. అంటే ఆయన జన్మదినోత్సవాన్ని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటాం అన్న విషయం అందరికీ తెలుసు. సాధారణంగా ఉపాధ్యాయుడు అంటేనే విద్యా వ్యవస్థకి అతి ప్రధానంగా ఆయన వెన్నెముక. విద్యార్థుల్ని మోటివేట్ చేయడానికైనా, స్కిల్స్ అంటే విద్యార్థుల్ని ప్రేరేపించి వాళ్ళకి స్కిల్స్ నైపుణ్యాలు పెంచడానికి, ఎబిలిటీస్ సామర్థ్యాలు పెంచడానికి, వాళ్ళలో విద్యా విలువల్ని నేర్పించడానికి, వాళ్ళలో ఆసక్తుల్ని పెంచడానికి, అభ్యాసాలు వాళ్ళలో కంపెల్ చేయడం అంటే లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ కావచ్చు, వాళ్ళకి చేయడానికి ఒక రకమైన ఇంట్రెస్ట్ చేయడానికి అన్నిటికీ కూడా ప్రధాన కారణంగా మనం ఉపాధ్యాయుడిని చెప్తాం. ఉపాధ్యాయుడి దగ్గర స్టూడెంట్ ఎక్కువ శాతం ఉంటాడు. అంటే ఏ వ్యక్తి అయినా ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఫస్ట్ వాళ్ళు రావాల్సింది ఉపాధ్యాయుడి చేతిలోంచే. అంటే అందరినీ ఇది చేసేది ఉపాధ్యాయుడే. అంటే ఉపాధ్యాయుడి యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే విద్యార్థుల మీద పూర్తి విద్యా వ్యవస్థకే ఆయన చాలా ఒక వెన్నెముక. అంటే దేశానికి రైతు వెన్నెముక ఆహారానికి సంబంధించి అయితే వ్యవసాయానికి, ఇక్కడ విద్యార్థులకి విద్యా వ్యవస్థకి విద్యలకి సంబంధించి ఉపాధ్యాయుని చెప్తాం కనుక ఈ ఉపాధ్యాయ దినోత్సవం నాడు మనం ఉపాధ్యాయుడి దగ్గర నుంచి తీసుకునేది ఏంటి, స్టూడెంట్లు నేర్చుకోవాల్సింది విధానంలో ఫస్ట్ ఆయనకి మనం ఇవ్వగలిగిన ఉపాధ్యాయుడి దగ్గర నుంచి మనకి లభించేది ఏంటంటే మనకి మెంటల్గా ఫిజికల్గా అన్ని రకాలుగా ఒక స్టామినా ఏర్పడుతుంది. అంటే విద్య అనేది మనం ఆయన దగ్గర తీసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు ఉపాధ్యాయుడు యొక్క ఇంపాక్ట్ not only student, వ్యక్తుల మీద, ఇండివిజువల్స్ మీద, సంఘాల మీద, సోషల్ రిలేషన్స్, సోషల్ వాటి మీద, అన్నిటి మీద కూడా, అంటే అందరి యొక్క భవిష్యత్తుని రూపొందించడంలో కీలకమైన పాత్ర వహించడం అనేది ఉపాధ్యాయుడి గురించి చెప్తాము. అలాగే విద్యా వ్యవస్థకు ఆయన వెన్నెముగ్గా ఒకటి చెప్తాము. విద్యార్థులకు సంబంధించిన నైపుణ్యాలు కానీ అన్నీ కూడా అందించేది ఆయన అని చెప్తాము. అలాగే విద్యార్థులకి క్రిటికల్ థింకింగ్, విమర్శనాత్మక ఆలోచన విధానం కానీ, అలాగే మేధా సంపత్తుని అది పెంచడంలో కానీ, భావోద్వేగాల యొక్క విషయంలో కానీ, అన్ని విషయంలోనూ ఉపాధ్యాయుడి యొక్క సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందుకని వాళ్ళని ఉపాధ్యాయులు కేవలం విద్యావేత్తల్లా మాత్రమే కాకుండా వాళ్ళు గైడెన్స్ ఇస్తారు, రోల్ మోడల్స్, మార్గదర్శకులు, అన్ని విధాలుగా కూడా ఒక ఇదిగా పిల్లల యొక్క జీవితంలో వాళ్ళ యొక్క ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కనుక మనం తీసుకున్నట్లయితే వీళ్ళు ఎక్కువగా స్టూడెంట్స్ యొక్క ఆసక్తులు ఏంటి, వాళ్ళ ప్రతిభ ఏంటి, వాళ్ళు ఏ కోణంలో రాణిస్తారు, ఏ రంగంలో వాళ్ళు ఎడితే బాగుంటుందన్న విషయంలో కూడా వారి యొక్క సలహా సంప్రదింపులతో విద్యార్థులు చాలా చక్కగా రాణించడం అనేది. అలాగే మెంటల్గా ఏదైనా ఛాలెంజెస్ ఎదుర్కొంటున్న పిల్లలకి కూడా అన్ని విధాలుగా కూడా ఉపాధ్యాయుడి సపోర్ట్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది కెరీర్లో విద్యార్థి పైకి రావడానికి అన్ని రకాలుగా కూడాను. అలాగే ఉపాధ్యాయుడి యొక్క ప్రభావాలు ఎప్పుడు లాంగ్ లాస్టింగ్, అవి చాలా చాలా లోతైనవి, చాలా లాంగ్ లాస్టింగ్గా ఉంటాయి. స్టూడెంట్ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఎప్పుడో చదువుకునే చిన్నప్పటి టీచర్ని కూడా మర్చిపోకుండా మా టీచర్ అలా చెప్పారు కదా, పిల్లల మీద కూడా ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే మనం ఏదన్నా చెప్పినా వాళ్ళకి మా టీచర్ చెప్పలేదు కదా, మా టీచర్ చెప్తే చేస్తాం, అలా అంటే అంత ఇంపాక్ట్ టీచర్ల ఇంపాక్ట్ అనేది పిల్లల మీద ఉంటుంది. కాబట్టి అది అంటే పిల్లలకి నేర్చుకోవడం మీద, అలాగే కొత్తగా నేర్చుకోవాలని ఆసక్తి చేయగలిగేది ఉపాధ్యాయుడే. అలాగే వాళ్ళని ఒక దేశానికి ఒక బంగారు భవిష్యత్తు అందిస్తూ నేటి బాలలే రేపటి పౌరులుగా తయారు చేయగలిగింది వాళ్ళే. వాళ్ళ వ్యక్తిత్వ వికాసంలో కానీ, అంటే స్టూడెంట్స్ యొక్క వ్యక్తిత్వం పెంపొందించడంలో, వాళ్ళ యొక్క ఆలోచనలలో, అలాగే వాళ్ళకి చక్కటి కెరీర్ తీసుకోవడానికి ఇచ్చే సలహాల్లో ఉపాధ్యాయుడిది చాలా అమోఘమైన పాత్ర. అంటే ఎన్ని రకాలుగా అంటే ఉపాధ్యాయులకి వ్యక్తిగతంగా వ్యక్తి అభివృద్ధి చెందడంలో, అంటే మెంటల్గా ఎలా వెళ్ళాలన్న దాంట్లో, వ్యక్తికి ఆత్మగౌరవంలో కానీ, క్రమశిక్షణలో కానీ వ్యక్తి ఎలా వృద్ధి పొందాలన్న విషయంలో కూడా ఉపాధ్యాయుడి యొక్క కీలక పాత్ర అనేది ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని విద్యార్థి కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి. అలాగే సోషల్ రిలేషన్స్ విషయంలో, సామాజిక సంబంధం, సామాజిక సేవ, నాయకత్వ పాత్రల విషయంలో కూడా ఉపాధ్యాయుడి యొక్క హెల్ప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది స్టూడెంట్కి. అలాగే మన కల్చర్, మన ట్రెడిషన్స్, మన యొక్క అన్ని విషయాలను కూడా నెక్స్ట్ జనరేషన్కి అందించడంలో కూడా ఉపాధ్యాయుడి యొక్క పాత్ర కీలకంగా ఉంటుంది. కాబట్టి ఇన్ని రకాలుగా మనకి ఇంపార్టెన్స్ ఇస్తున్న ఉపాధ్యాయుడు చిన్నప్పటి నుంచి మనం మంచి కెరీర్లో సెటిల్ అయిన తర్వాత కూడా ఉపాధ్యాయుడిని మర్చిపోకుండా ముందుకు పెడతాం కనుక, అందుకని మనం చేయవలసింది ఏంటంటే ఉపాధ్యాయుడికి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే ఉపాధ్యాయుడిని గౌరవించడం. అలాగే ఉపాధ్యాయుడిని గౌరవించడంతో మాత్రమే కాకుండా చెప్పేది శ్రద్ధగా వినడం, నైపుణ్యాలను పెంపొందించుకోవడం, అలాగే వాళ్ళని అభిమానించినప్పుడు వాళ్ళకి కొంచెం thanks giving లాగా వాళ్ళకి అన్నిటికీ కృతజ్ఞతాపూర్వకంగా వాళ్ళకు ఉండడం అనేది, అలాగే ఓవరాల్గా మన పెద్దవాళ్ళు కూడా వచ్చి వాళ్ళతో టీచర్ పేరెంట్ మీటింగ్లో కూడా వాళ్ళని కొంత మోటివేటింగ్గా మనం మాట్లాడడం అనేది, అలాగే దాంతోపాటుగా ఇంకా ఏంటంటే వాళ్ళ యొక్క ఇలాంటివన్నీ చేయడం బట్టి ఏమవుతుందంటే మనం వాళ్ళకి ప్రశంసాపూర్వకంగా ఉండడం, ఇలాంటి టీచర్స్ డే కార్యక్రమాలు లాంటివి నెరవేర్చడం, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే వాళ్ళకు కూడా ఒక రకమైన మోటివేషన్ అనేది ఏర్పడుతుంది కనుక టీచరు. కాబట్టి ఇక్కడ ఎక్కడేంటంటే మనం చక్కగా వినాలి, క్లాసులకి శ్రద్ధగా వెళ్ళాలి, కొత్త విషయాలు నేర్చుకొని తెలియని విషయాలు అడిగి తెలుసుకుంటూ ఉండాలి, కృతజ్ఞతాభావాన్ని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అది మాత్రమే కాకుండా వాళ్ళు మన కోసం కేటాయిస్తున్న సమయాన్ని గుర్తించాలి, గౌరవించాలి, ఆ సమయానికి తగిన విలువని మనం ఉపయోగించుకొని మంచిగా రాణించాలి. ఇంతే టీచర్ కోరుకునేది ఏంటంటే తమ స్టూడెంట్స్ అన్ని విధాలుగా కూడా తమకంటే గొప్పవారు కావాలి, అలాగే వాళ్ళు అన్ని విషయాల్లో నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి అన్నదే వాళ్ళు కోరుకునేది కనుక వాళ్ళకి గౌరవం ఇవ్వాలి, వాళ్ళ సమయానికి విలువ ఇవ్వాలి, వాళ్ళు చెప్పింది వినాలి, చక్కగా నేర్చుకోవాలి, తెలియని విషయాలు అడిగి తెలుసుకోవాలి, వాళ్ళకి సంఘంలో తగిన విధంగా మర్యాదపూర్వకంగా ఉంటూ ముందుకు పెడుతూ మనం కనుక ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా ఉపాధ్యాయులని మనం యూటిలైజ్ చేసుకున్న వాళ్ళు అవుతాం. ఉపాధ్యాయుల వల్ల మనం అన్ని విధాలుగా కూడా డెవలప్ అవుతూ ముందుకెళ్తాం. కాబట్టి ఉపాధ్యాయులది చాలా అమోఘమైన పాత్ర. టీచర్స్ డే నాడు వాళ్ళని తలుచుకోవాల్సిన బాధ్యత ఉంది. దానికి సంబంధించిన కార్యక్రమాలు స్కూల్స్లోని కాలేజీలోని చక్కగా చేస్తారు కనుక ప్రతి వాళ్ళు తమ తమ ఉపాధ్యాయుల్ని మర్చిపోకుండా ఉపాధ్యాయ దినోత్సవం నాడు వాళ్ళందరినీ తలుచుకొని, ముఖ్యంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు తన పుట్టినరోజునే ఆయన స్టూడెంట్లందరికీ ఏం చెప్పారంటే ఇది టీచర్స్ డేగా చేయమని చెప్పి చెప్పారు. అంటే ఉపాధ్యాయుడి యొక్క గొప్పతనాన్ని, ఎందుకంటే ఆయనే ఒక ఉపాధ్యాయుడు కనుక. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా మననం చేసుకొని టీచర్లందరికీ కూడా తగిన విధంగా గౌరవాన్ని ఇస్తూ సంఘంలో మంచి వ్యక్తిగా మెసలుతూ నేటి బాలలే రేపటి పౌరులుగా ముందుకు పెడితే అదే మీరు టీచర్లకు ఇచ్చే పెద్ద రెస్పెక్ట్గా ఉంటుంది కనుక ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. నమస్కారం.